హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్పెషల్గా నల్ల వంకాయ చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు అంటే నాటు చిక్కుడుకాయలు ఇప్పుడు ఉండవు కదా, నవంబర్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు హైబ్రిడ్ చిక్కుడుకాయలు వచ్చినాయి. చక్కగా రెండు మసాలా కర్రీ వండి చూపిద్దామని చెప్పి రండి అమ్మా, సింపుల్గా. ఇగోరా వంకాయలు, నీల వంకాయలు, చిక్కుడుకాయలు, ఇయో పావు కేజీ, అయ్యో పావు కేజీ, అర కేజీ. బాయిల్ చేసుకోండి అమ్మ సాల్ట్ వేసుకుని. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్ది కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనా బంగారం? సింపుల్గా వండి చూపిద్దామని చెప్పి మీకు. మనకు డిసెంబర్ జనవరి వస్తే నాటు చిక్కుడుకాయలు వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయ్యి పందిళ్ళ మీద పాకుతాయి కదా, అవి పందిరి చిక్కుడుకాయలు అవి. మా సైడ్ అయితే పందిరి చిక్కుడుకాయలే అంటాం. సిద్ధాంతం, కండవిల్లి, ముక్కామంలో పండుతాయి అవి మాకు. గోదావరి గట్టు అంట, లంకలో అది అలా మాట. ఒక కులిపే సరిపోద్ది, బాగుంటుంది చాలా బాగుంటుంది కూర. పొద్దున్న కొద్దిగా చారు పెట్టాను, సర్లే మీకు వీడియో చూపిస్తాకే. అదిగో కొద్దిగా కొత్తిమీర. ఇది చపాతీలోకి కూడా బాగుంటుంది కూర. నల్ల వంకాయ అయితే దానికి దానికి కాంబినేషన్ బాగుంటుందమ్మా తెల్ల వంకాయ మీద. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానమ్మా చక్కగా. కొద్దిగా పసుపు, వంకాయ వేసుకుందాం. చిక్కుడుకాయ బాయిల్ అయిపోయింది కదా, వంకాయ వేసుకుంటాం ఇందులో. పావు కిలోయే వంకాయలు. మూకుళ్ళు మట్టుకు చాలా బాగున్నాయిరా, మాడతలేదు కూడా.
ఇది ఇలాగ ఒక మగ్గు మగ్గాకమ్మా చిక్కుడుగా వేసుకుందాం. ఒక మగ్గు వచ్చాక ఓకేనమ్మా. ఎదుకో మగ్గిపోయింది. అవి ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి కదా, అందుకని. అది మనం ఉప్పు పెట్టి శుభ్రంగా ఒక బాయిల్ చేసేసుకుంటే, మందులు ఎక్కువ కొడుతున్నారు కదమ్మా, మందులు ఏంది వంటలేదు. ప్రతి కాయగూర మందులే మందులే. అదిగో చపాతీలో బాగుంటుంది కూర ఇది. కొత్తిమీర వేసేసుకుందామే. 2 స్పూన్లు కారం అమ్మ, చిన్నది పెట్టుకుంటున్నాను, ఊతంలో వెళ్ళిపోతుంది ఎక్కువని చిన్న స్పూన్ పెట్టాను. సాల్ట్ కూడా వేసుకుందాం, ఒక స్పూన్ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. నిన్న 2 కేజీలు ధనియాలు ఆడిచ్చాను ఎండబెట్టి. నాకు సంవత్సరానికి దగ్గర దగ్గర 3 కేజీలు అయిపోతుంది. అమ్మ ఇదిగో చక్కగా ఈ ఎరుపు ఎందుకు వచ్చిందంటే అతను ఆల్రెడీ కారం ఆడేసి ఉంటుంది కదా మిషను, అందుకని మనం సొంతంగా ఆడించింది. ఇలాగ మనం ఆడించుకున్నది అంతే. మన ధనియాల పౌడర్ ఎత్తలు చాలా బాగుంటుంది అన్నమాట. నా దగ్గర జీరా పౌడర్ కూడా ఉంటుందిరా. నేను ఇంకేముండదు ఇందులో. ఇదిగో జీరా పౌడర్ ఒకే పేపించుకుని ఆడుకుంటా అనమాట. ఏ కూరకు అది వేసుకుంటేనే రుచి అమ్మ. ఒక స్పూన్ అదిగో కుక్కర్ పెట్టుకున్నాను.
డబల్ బీన్స్ అని వస్తున్నాయి పెద్ద గింజలు. కరుణమ్మ తెచ్చిపెట్టు, వండి చూపిస్తాను వీడియోలో. ఇందులో వేసుకుంటే ఎంత బాగుంటాయో అయ్యి. పట్టురా బయటికి వెళ్ళినప్పుడు. ఇంకా పొద్దున్న చారు పెట్టాను రా కొండబాబు క్యారేజీకని. కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఒక టీ గ్లాసులు అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం ఉంటుంది కదా, ఇది గరం మసాలా. గరం మసాలా ఏం లేదు, కొద్దిగా జీరా పౌడరును ధనియాల పౌడర్ వేసాను. ఓకేనమ్మా, ఒక్క పొంగు వచ్చే చూపిస్తా.
గరం మసాలా వేయట్లేదు.
వేయక్కల్లా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ధనియాల పౌడర్ వేసాను, జీరా పౌడర్ వేసాను, అంతే సరిపోద్ది. ఓకే బంగారం. చూసావా, మనసు పెట్టి వండుకుంటే ఏ కూరైనా సూపర్ ఉంటుంది చక్కగా. అది ఇది తిన్న అది తిన్న అంటాడు నీ కొడుకు. ఇదిగో చూడు ఎంత చక్కగాను. కుక్కర్ పెట్టుకున్నాను, చారు వేడి చేసుకున్నాను. వేడిగా ఉండాలిరా నాకు, అందుకే కొద్దిగా ఎండెక్కే వండుతాను. ఉప్పు చూసుకుంటాను, మళ్ళీ చూపిస్తాను. ఒక దెబ్బ తగిలేక అయిపోయిందిరా. కరెక్ట్గా 20 నిమిషాలు రా. అదిగో మరి మనం పోసిన వాటర్ అంతా దగ్గరికి ఎగరాలి, ఆ నూనె బయటకు వచ్చేయాలి. ఓకేనమ్మా. కొత్తిమీర ఫ్లేవర్ కూడా పడద్దని ముందు వేసేసాను అనమాట, గార్లింగ్ కింద ఎందుకని. ఇదిగో మరి నీసు వేసుకునే వాళ్ళు కానాగంత కానీ చక్కగా అమ్మ పండుకప్పు కానీ సావిడాలు కానీ వేసుకోవచ్చు. అది తినేవాళ్ళు ఇందులోకి ఆ టేస్ట్ బాగుంటుంది. వంకాయ చిక్కుడుకాయలు చాలా బాగుంటుంది. ఓకేనమ్మా. ఇదిగో అయిపోయింది కూర, కూర రెడీ. ఓకే బంగారం, అందంగా మంచి కామెంట్లు పెడుతున్నారు, చక్కగా చూస్తున్నారు నా వీడియోలు అన్నీని. ఇగో మా మనవరాలు, మా మేనగోళ్ళ గారు అమ్మాయి మాట. ఈవేళ సెకండ్ సాటర్డే సెలవు కదా, ఇంటికాడ ఉంది. చెప్పు హాయ్ చెప్పు, చెయ్యి చెప్పు, చెయ్యి ఊపు హాయ్ చెప్పు.
హాయ్.
మరి వీడియోలు చూడండి మా సాయమ్మ అని చెప్పు.
ఈరోజు చూడండి.
మా వీడియోలు చూడండి మీరు.
మా ఇది చూడండి మీరు.
లైక్ చేసి
దయచేసి చేయండి.
ఎలాగన్నా మరి షేర్ అన్నప్పుడు. ఓకేనమ్మా, మరి చక్కగా ఇలా చేసుకోండి, మంచిగా చూపిస్తూ ఉంటాను బంగారం. చక్కగా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye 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 bye.